జయతు సంస్కృతం కార్యక్రమానికి పునఃస్వాగతం. పరోపి హితవాన్ బంధుః బంధురప్యహిత పరః హైతో దేహజో వ్యాధి హితమారణ్య ఔషధం. అంటే పరాయివాడైనా కూడా మేలు చేసేవాడే మనకి బంధువు అవుతాడు. బంధువే అయినా కూడా కీడు చేసినటువంటి వాడు శత్రువే అవుతాడు. తన దేహంలో పుట్టిందైనా కూడా వ్యాధి కీడు కలిగిస్తుంది. అడవిలో పుట్టిందైనా కూడా మూలిక మేలు కలిగిస్తుంది. అందుకని ఎవరైనా గుణగణాలను గుర్తెరిగి తగు విధంగా ప్రవర్తించాలి. శత్రువుని ఎప్పుడు శత్రువుగా చూడకూడదు, బంధువుని ఎప్పుడు బంధువుగా చూడకూడదు, ప్రత్యర్థిని పనికిమాలిన దానిగా చూడకూడదు. ఈ విధంగా చూడకుండా ఉండటమే మంచిది అని మనకు మహానుభావులు చెబుతూ ఉన్నారు.